ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని చిత్తానుసారమైన మనస్సు. దేవుని చిత్తానుసారమైన మనస్సు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి రెండు వచనాలు. యెహోవా, నా హృదయం అహంకారం కలది కాదు, నా కన్నులు మీది చూచినవి కావు. నాకు అందని వాటైందైనను గొప్ప వాటైంది అయినను నేను అభ్యాసం చేసుకున్నట్లేదు. నేను నా ప్రాణమును నిమ్మళపరుచుకున్నాను, సమయ సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్టు నా ప్రాణము నా యొద్ద ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఇక్కడ మరి దావీదు భక్తుడు ఈ మాటలు చె సెలవిస్తున్నాడు. నా హృదయము అహంకారం కలదు కాదు, గర్వమైనటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వచనం ద్వారా మనం చూస్తున్నాం. రాజు అయిన దావీదు గారు దేవుని చేత ఎంపిక చేయబడ్డాడు. అతని జీవితం దేవునికే మరి అంగీకారంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దీనుడిగా ఉన్నట్టుగా అతను నేర్చుకున్నాడు. దీనుడిగా విధేయుడిగా ఉన్నట్టుగా చూస్తున్నాం. నా హృదయం అహంకారం కలదు కాదు, నా కన్నుల మీద చూచినవి కావని చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం మారు మనసు రక్షణ పొందుతామో మనం చిన్న బిడ్డల వంటి వారంగా మారాలి. మారు మనసు తర్వాత మనం సరిగా ఎదగని ఎడల మనకు మించిన వాటిని మన మనసును అందించును. పెద్ద డిగ్రీలు, పెద్ద పదవులు కోరుదుము. ఇక్కడ దావీదు భక్తుడు దేవుని మీద మీ నిరీక్షణ ఉంచుకొనుడని ఇశ్రాయేల్ని హెచ్చరించాడు. అతడు దేవా నీ చిత్తము చేయుట నాకు నేర్పమని కూడా భక్తుడు ప్రార్థించాడు. దేవుడు దావీదుని గురించి నా చిత్తానుసారమైన మనసు గలవాడని చెప్పాను. రాజు అయిన దావీదు గారి జీవితం సాఫీగా సాగలేదు. రాజుగా అతనికి అనేక బాధ్యతలు ఉండేవి. అతనికి ఒక పెద్ద కుటుంబం కూడా ఉండేది. అయినప్పటికీ దేవుని సన్నిధిలో కూర్చుని దేవా నీ చిత్తము చేయడం నాకు నేర్పిమని ప్రార్థించిండను. అతని జీవితం అంతా దేవుని చిత్తమును వెతికి దేవుని చిత్తమును ఉండెను. కొందరు తమ భవిష్యత్తును గురించి దేవుని చిత్తమును వెతుకుదురు కానీ కొంతకాలం తర్వాత దాని నుండి తప్పిపోదురు. జీవితాంతం దేవుని మార్గంలో నడుచుకుంట ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డ, నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావా? నా నా జ్ఞానము నా ఇష్టం అంటావా? దేవుని చిత్తాన్ని నువ్వు అనుసరిస్తున్నావా? దావీదు గారు తన జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొనవలసి వచ్చినాయి. ఎన్ని కుటుంబ సమస్యలు, అమ్నోను హత్య చేయబడినప్పుడు కుమారులందరూ చెదిరిపోయారు. అతని పెద్ద కుమారుడు పెద్ద పాపంలో పడిపోయాడు. మరొక కుమారుడు రాజ్యమును రాజ్యమును తండ్రి నుండి లాగివేసుకున్నట్టు ప్రతి ప్రయత్నించాడు. దానికి ముందు అతని ప్రాణమును తీయుటకు మామగారు అనేకసార్లు ప్రయత్నించారు.
వాటన్నిటిలో దావీదు గారు మరి నెమ్మదితో సమాధానంతో సమాధానంతో ఉన్నాడు. అంతం వరకు దేవునితో ఉన్నాడు. కొందరు తమ హృదయాలు దేవునికి ఇచ్చేద్దరు కానీ దేవునితో వారి సంబంధం విషయంలో నిలకడగా ఉండరు. కొంతకాలం దేవుని వెంబడించి శ్రమలు వచ్చినప్పుడు దేవుని చిత్తాన్ని తప్పిపోతారు. ప్రభును ప్రేమించిన వారందరూ ఆయన చిత్తంలో ఉండటకు వెతికెదరు. దేవుని చిత్తం చేటుకు ప్రార్థనలు ఎదగవలను. దేవుని నడిపి పొందుచుండవలను. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఏ రీతిగా ఉంది? మన అవసరతల్లో మన మన మనస్సు పరిష్కారం వెతుకుచుండను. మన స్నేహితులు, బంధువులు సలహాలు ఇచ్చుంచుందురు. సాతానుడు వాడి జ్ఞానమును మన చెవిలో గుసగుసలాటకు ప్రయత్నించాను అనుకోండి. అలాగే దేవుని చిత్తమును మనం ఎలా కను కనుక్కుంటామండి? దేవుని బిడ్డలు ప్రార్థనలు ఎదిగినప్పుడు ప్రార్థనలో జవాబులు పొందుదురు. బైబిల్ చదువుతున్నప్పుడు దేవుని వాక్యం మనల్ని నడిపించును. ప్రవక్తలు దేవుని చిత్తం తెలుసుకున్నట్టుకు ఇష్టపడలేదు. అబద్ధ ప్రవక్తలు అబద్ధములు ప్రవచించి ప్రవచించేది. కానీ నిజమైన ప్రవక్తలు దేవుని మనస్సును, ప్రణాళికను ప్రవచించారు. ఒక వ్యక్తి సగం సత్యం చెప్పిన సగం పాపం ఒప్పుకునేలా దేవుని చిత్తం తెలుసుకుంటే కష్టంగా ఉండను. దేవుని చిత్తమును తెలుసుకో తెలుసుకొని దాన్ని చేకూనేలా మనం దేవునితో సరైన సంబంధం కలిగి ఉన్నట్లు చూసుకోవాలి. దావీదు గారు తాను ఎదుర్కొనేటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా అతడు దేవునితోటి తన దీనమైన ఆత్మీయ నడకను కొనసాగించి కాపాడుకున్నాడు. ఒక వ్యక్తి చేతిలో డబ్బు అధికంగా ఉన్నప్పుడు అది అతని ఆత్మీయ అభివృద్ధి సాధారణంగా సహాయపడదు. కానీ దే దావీదు గారు ఎంతో ధనవంతుడు అయినప్పటికీ అంతవరకు దీనునిగా దేవుని చిత్తంలో ఉన్నాడు. దేవుడు మనల్ని ఆయన సేవలో పిలిచినప్పుడు అంతవరకు మనల్ని దేవి దీవించి భద్రపరచును. దేవుని నుండి దీవెన దీవెనను పొందితిమి గనుక దేవునితో మన సంబంధం కదిలిపోకుండా జాగ్రత్త పడాలి. సహ మరి మందిరంలో ఎంతో ఆరోగ్యం ఉన్నది. ప్రార్థన మనకు ఆరోగ్యం. దేవుని సన్నిధి బా బుధవారం మరి బైబిల్ క్లాసులు, ప్రార్థనలకు వెళ్ళాలి. ఆదివారం ఆరాధనకు వెళ్ళాలి. సేవలో పాలు పంపులు పొందాలి. అది సరైన ఆత్మీయ ఆరోగ్యాన్ని, శరీర ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. దేవుని వాక్యానికి విధేయత చూపుట ఆరోగ్యం. దేవుని చిత్తంలో ఉండట ఆరోగ్యం. మేము యేసు క్రీస్తునందు ఆనందించున్నాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించడని పౌలు భక్తుడు రాస్తాడు. మన ఆరోగ్యం మన ప్రభు అయిన యేసు క్రీస్తే. మనం అందరం క్రీస్తు ప్రభు వారమే. మన నిరీక్షణ యేసు ప్రభు వారే. మన సర్వస్వం క్రీస్తు ప్రభువే. దేవుని ప్రేమ విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుని బిడ్డలమైన మనము ప్రశస్తమైన ప్రేమను మనం చులకనగా చూడకూడదు. దావీదు భక్తుల వలె దేవుని చిత్తం తెలుసుకుని దానిలో దానిలో జీవించుటకు నేర్పించమని ప్రభువును అడగాల. క్రీస్తు ప్రభు మనం కొన్నంత వరకు మనకు కుదువు లేదు. ఆయన మన విశ్వాసం వృద్ధి చేసి భద్రపరచును. పరలోకంతో సంబంధం కలిగి ఉంటకు మన ప్రభు మనకు సహాయం చేస్తాడు. పరలోకం చేరు వరకు ఆయన మనతో ఉంటాడు. మన చెడ్డ చిన్న బిడ్డల వంటి వారమైనప్పుడే ప్రభు మనల్ని సర్వసత్యంలో నడిపించి, ఆయన చిత్తాన్ని నడిపించి, ఆయన చిత్తానుసారంగా ఆయన మనల్ని బలపరిచి ఆయన మనకు నెమ్మది సమాధానం దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లించుకున్నాను. ఈ ఉదయకాల సమయంలో స్వదేశ విదేశాల నుండి ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ క్రిస్మస్ దినాల్లో ఎవరైతే కష్టాల్లో, వేదనలు, సమస్యలు, అనారోగ్యాలు, హాస్పిటల్లో లేవలేని స్థితిలో సీరియస్ కండిషన్ ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలైతే మా నాయన తమ ప్రియులు నిద్రించి గత సంవత్సరం ఉన్నవారు ఈ సంవత్సరం లేక మరి వ్యా వేదనలు దుఃఖంలో ఉన్న బిడ్డలను పరిశుద్ధాత్మదేవ మీరే ఆదరించండి ఆయన. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్న వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రి ఇంకా వివాహం కాని యవన బిడ్డలకు వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహం ఘనంగా జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక, ప్రతి అవసరం తీర్చబడునుగాక. నీ దీనదాసుల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. మురికి వాళ్ళు ఆయా నాయన మరి ఆ యొక్క మారుమూల గ్రామంలో ఆయా రాష్ట్రాలు ఆయా ప్రాంతాల్లో పరిచయం చేస్తున్న నీ దీనదాసులను, దాసురాన్ని, విధురాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత ఈ క్రిస్మస్ దినాలు దీ మరి తీర్చండి, అద్భుతాలు చేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను దీవించి రక్షించుకోండి. ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి వారు రాకపోకలు సరిదుంచమని, నీ దూతలు కావలించమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి ఏరి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.